టుడే రెసిపీ వచ్చేసి కొబ్బరి రొట్టె అండి. ముందుగా కొబ్బరి రొట్టె ఎలా చేయాలో ప్రిపరేషన్ చూద్దామండి. ముందుగా ప్రిపరేషన్. ఇప్పుడు ముందుగా మనం ఆడించుకున్న నూక వేయించుకోవాలండి. ముందుగా మనం అంటే నోట్లో వేసుకుంటే కరకరలాడేలా వేయించుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. గ్లాసు నూక వేసుకుంటే రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలండి. నూనె కాగుతుంది కదా, వా గ్లాసులు రెండు గ్లాసులు అయితే వాటర్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్, రుచికి సరిపడా బెల్లం వేసుకోవాలండి. మీ ఇష్టం అండి, మీకు తీపి బట్టి స్వీట్ ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. బెల్లం కరిగిన తర్వాత కొబ్బరి కూర వేసుకోవాలండి ఒక కప్పు. మీకు కావాలితే ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, నెయ్యి కూడా వేసుకోవచ్చండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొబ్బరి కూర వేసాక చూసారా నీళ్ళు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ నూక వేసేసుకోవడమేనండి. సిమ్లో పెట్టుకుని అలా మెల్లిగా వేసుకుంటూ తిప్పాలండి. అడుగుతుంది కదా, అలా ఒక రెండు నిమిషాలు తిప్పేసిన తర్వాత మూత పెట్టాలండి. సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలి. అలా మూత పెట్టుకోవడమే. రెండు రెండు నిమిషాల తర్వాత ఆవిర్లు వస్తున్నాయి కదా, చూసారా, లైట్గా ఆవిర్లు వస్తున్నాయి కదా, చూసుకోవాలండి. పైన ఉడికినట్టు మనకు తెలుస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మూత పెట్టుకున్నాక చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం కేక్ ఎలా వస్తుందో అలా ముక్కలు కోసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, చల్లారిపోయింది. ఇప్పుడు మనం చాకుతో కానీ అట్లస్తో కానీ ముక్కలు కోసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో దయచేసి కామెంట్ చేయండి.
చూసారు కదా, నిజంగా కేక్ లాగే వస్తుంది చూసారా. ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారా ఎలాగా రొట్టెలాగా ఎలా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో దయచేసి కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.